Sohu ice cream parlour निज़ मस्जिद करीम खातून कर्नूल रोड जडचर्ला पर शानदार इफ्तिताह अमल में आ चुका है। मालिक पार्लर ने अवाम से इस्तिफ़ादा हासिल करने की अपील की है।
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర డీజీపీ గురు వి గుప్తా ఐపీఎస్ నాగర్ కర్నూలు జిల్లాతో పాటు రాష్ట్రంలో ఎనిమిది భరోసా కేంద్రాలను వర్చువల్ విధానంలో ప్రారంభించడం జరిగింది. డీజీపీ ప్రారంభించిన అనంతరం నాగర్ కర్నూలు జిల్లా S P Gaikwad Vaibhav Raghunath I P S ribbon cut చేసి భరోసా కేంద్రాన్ని ప్రారంభించి చెట్లు నాటడం జరిగింది. భరోసా కేంద్రంలో మహిళలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులున్నా భరోసా సెంటర్కి వచ్చి పిటిషన్ ఇస్తే కౌన్సిలింగ్ నిర్వహించి ఉమెన్కి అండగా ఉంటామని జిల్లా ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా ఏడీ డిఎల్ ఎస్పీ సిహెచ్ రామేశ్వరరావుతో పాటు జిల్లాలో ఉన్న డీఎస్పీలు మరియు నాగర్ కర్నూలు జిల్లా సిఐ, భరోసా కేంద్ర సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఈ సెంటర్లో మనకు కౌన్సిలర్తో పాటు ఏఎన్ఎం కానీ, లీగల్ పర్సన్ కానీ, తర్వాత రిసెప్షనిస్ట్ అని రకరకాల పోస్టులు ఉన్నాయి. మేము చేసే హెల్ప్ ఏంటిదంటే, మాకు ట్రైనింగ్లో నేర్పించిన చాలా విషయాలు ఉన్నాయి. పోక్సో చట్టం కింద ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న చైల్డ్ ఎవరు వచ్చినా, ఏ అబ్యూజ్ జరిగినా కానీ వాళ్ళందరినీ మనకు ఎఫ్ఐఆర్ చేసుకొని మన భరోసా సెంటర్కి వస్తారు. ఎఫ్ఐఆర్ లేకుండా మన సెంటర్కి వచ్చినా కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాము. రేప్ జరిగిన వాళ్ళకి మేము ఎగ్జామినేషన్ చేపిస్తాము డాక్టర్తో. వాళ్ళకు ప్రూఫ్స్ తీసుకొని వాళ్ళని లీగల్ పర్సన్తో కోర్టుకి కానీ న్యాయస్థానానికి కానీ తీసుకెళ్తుంటాము. ఎఫ్ఐఆర్ చేయిస్తాము. One sixty one, one sixty four అన్ని చేయించేసి వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తాం. మొత్తానికి ఇది ఒక వన్ స్టాప్ సెంటర్. అన్నీ ఒక గొడుగు కిందికి, ఒకే గొడుగు కిందికి విక్టిమ్ని తీసుకొచ్చి ఇక్కడే న్యాయం జరిగేలాగా చేస్తాము. మన విక్టిమ్ని కోర్టుకు ఒకసారి, డాక్టర్ దగ్గరకు ఒకసారి అని చెప్పి ప్రతిసారి తిప్పకుండా ఒకే దగ్గర న్యాయం జరిగేలాగా, త్వరగా న్యాయం జరిగేలాగా చేయడానికి భరోసా సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భరోసా సెంటర్కి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలి. భరోసా అంటే ట్రూత్ ఉండాలి, తర్వాత కాన్ఫిడెన్స్ ఉండాలి. తనకి స్ట్రెస్ అనేది ఒక ట్రామాలో ఉండిపోకుండా తనకు కౌన్సిలింగ్ ఇచ్చి మనకు న్యాయం జరుగుతుంది, నేను ఎప్పట్లాగా అందరిలో తిరగాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళని అలాగే చేయడానికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మన నాగర్ కర్నూల్ డిస్టిక్లో మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ నుంచి ఒక భరోసా సెంటర్ ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తున్నాము. ఈ ఇనాగ్రేషన్ మన డీజీపీ రవి గుప్తా సార్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుంచి వర్చువల్ మీటింగ్లో ఆల్రెడీ ఇనాగ్రేషన్ అయింది.
బ్యాక్ రన్ అవుతుంది. లోగో కొడతారు.
ఈ మీటింగ్ ఈ ఇనాగ్రేషన్లో రవి గుప్తా సార్ మరియు అడిషనల్ డీజీగా women safety Shikha Goyal ma'am and all senior officers అక్కడ హైదరాబాద్ నుంచి అటెండ్ చేశారు.
ఇబ్బంది అవుతుంది అందరికి. మీదే వస్తుంది ముందర మొత్తం.
తర్వాత మన ఇక్కడ డిస్టిక్లో, డిస్టిక్ భరోసా సెంటర్లో మన ఆల్ డిస్టిక్ ఆఫీసర్, నాతో పాటు అడిషనల్ ఎస్పీ అడ్మిన్, తర్వాత ఆల్ డిఎస్పీస్, సిఐస్, ఎస్ఐస్, తర్వాత సఖీ సెంటర్ నుంచి లేడీస్, తర్వాత మన she teams incharge and కొత్త రిక్రూటెడ్ స్టాఫ్ అందరూ ఇక్కడ నుంచి ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. ఈ భరోసా సెంటర్ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఈ ఉమెన్ సేఫ్టీ గురించి చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలుసు, ఈ ఉమెన్ హింస, తర్వాత మహిళలు క్రైమ్ అగేన్స్ట్ మహిళలు, తర్వాత పిల్లలు అగేన్స్ట్ ఒక పోలీస్ స్టేషన్ మరియు హాస్పిటల్ కాకుండా ఒక సెపరేట్ డెడికేటెడ్ సెంటర్ ఈ భరోసా సెంటర్ ఉంది. ఈ భరోసా సెంటర్లో అన్ని మొత్తం legal help, psychological help, counselling, rehabilitation, తర్వాత పోలీస్ అండ్ ప్రాసిక్యూషన్ హెల్ప్ మరియు విక్టిమ్ అసిస్టెంట్ ఫండ్ కూడా ఫండ్ కూడా ఈ సెంటర్ నుంచి హెల్ప్ ఇస్తున్నాము. సో మన ఈ కొత్త ఏర్పాటు జరి జరిగింది. సో నేను కూడా మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ గురించి ఒక అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏ, ఇప్పుడు నుంచి చైల్డ్ కేసెస్, తర్వాత ఆ, మహిళా కేసెస్లో ఖచ్చితంగా మన భరోసా సెంటర్ మీకు హెల్ప్ అండ్ సపోర్ట్ ఇస్తా ఇస్తున్నాము. అండ్ ఈ డెడికేటెడ్ సెంటర్ ఇక్కడ ఒక ఆ, కొత్త బిల్డింగ్లో ఏర్పాటు జరిగింది. ఈ సెంటర్ నుంచి, మన పోలీస్ నుంచి, తర్వాత మన భరోసా సెంటర్ నుంచి అందరికీ హెల్ప్ ఇస్తున్నాము. Thank you.
हमारे चैनल को लाइक कीजिए, शेयर कीजिए और सब्सक्राइब करना ना भूलें।